METRO UDAYAM news కు స్వాగతం. స్థానిక తొంభై ఐదవ వార్డు పార్కులు, రోడ్లు మరియు డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన కార్యక్రమం చేశారు ఎమ్మెల్యే అదీప్ రాజ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొంభై ఐదవ వార్డు పదమూడు కోట్ల నలభై లక్షల రూపాయలు జీవీఎంసీ నిధులతో మంజూరు చేయడం జరిగిందన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజా శ్రేయస్సు కొరకు సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేసే దిశగా వెళ్తుంటే ప్రతిపక్ష నేతలు చూస్తూ ఓర్వలేకపోతున్నారని ఎమ్మెల్యే అదీప్ రాజ్ అన్నారు. ఈ కార్యక్రమంలో తొంభై ఐదవ వార్డు కార్పొరేటర్ ముమ్మన దేవుడు, తొంభై ఏడవ వార్డు ఇన్ఛార్జ్ మెంటు మహేష్, బేచలపు శ్రీను, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
హలో, మా ఆహ్వానం మేరకు ఇక్కడికి విచ్చేసిన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వచ్చిన వాళ్ళందరూ కూడా టిఫిన్ చేయాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ టిఫిన్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
చాలా సంతోషంగా ఉంది. ఈ ఒక్క రోజులోనే కేవలం తొంభై ఐదో వార్డుకి మాత్రమే సంబంధించి కేవలం తొంభై ఐదో వార్డుకి సంబంధించి సుమారుగా పదమూడు కోట్లకు సంబంధించినటువంటి ప్రారంభోత్సవాలు, అదే రకంగా నలభై లక్షలకు సంబంధించిన శంకుస్థాపనలు కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే చీమలాపల్లి డంపింగ్ యార్డ్ ఉందో, కొంతకాలంగా సుమారుగా ఒక దశాబ్ద కాలం నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు డంపింగ్ యార్డ్ వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని దృష్టికి వచ్చిన తర్వాత మరి ముఖ్యంగా మరి స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మొమ్మన్ దేవుడు గారి కృషి అని చెప్పాలి. అక్కడ ఆ ప్రజలు ఎటువంటి ఇబ్బంది పడకూడదని చెప్పి పదకొండు కోట్ల రూపాయలతో ఒక గార్బేజ్ స్వీయింగ్ ప్లాంట్ లాంటిది ఒకటి తీసుకుని వచ్చి అక్కడ కంప్లీట్గా ఎక్కడ చెత్త అనేటువంటి స్టోరేజ్ లేకుండా డైరెక్ట్గా ఒక మిషనరీ ద్వారా డైరెక్ట్గా మరి కాపులపాడికి తీసుకెళ్లేటువంటి విధంగా పదకొండు కోట్ల రూపాయలతో దాన్ని ప్రా శంకుస్థాపన చేయడం, అదే మన ప్రభుత్వంలో దాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం కూడా ఈరోజు జరిగింది. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ ఏదైతే మన ఈ స్పోర్ట్స్ థీమ్ పార్క్ ఉందో, ఇది శంకుస్థాపన అయ్యి సుమారుగా మనకి సంవత్సరం సంవత్సరంన్నర కాలం అవుతుంది. నాకు తెలిసి విశాఖపట్నం తొంభై ఎనిమిది వార్డులకు సంబంధించి ఇదే మొట్టమొదటి స్పోర్ట్స్ థీమ్ పార్క్, ఎక్కడా కూడా లేదు. జనరల్గా మరి నాకు నాకైతే ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది, మరి ముమ్మన్ దేవుడు గారు ఆయన ఇల్లు కట్టుకున్నప్పుడు కూడా అన్ని రోజులు అక్కడ ఉన్నారో లేదో తెలియదు, కానీ ఈ పార్క్ పూర్తయ్యే వరకు మాత్రం పూర్తి బాధ్యత తీసుకొని దగ్గరుండి సొంత ఇల్లు ఏ రకంగా చేసుకుంటాం అంతకన్నా చక్కగా ఉండి బాధ్యత తీసుకొని ఆయన ఈ వయసులో కూడా ఎంత జనరల్గా ఇంకెందుకు నేను కార్పొరేటర్ చేశానులే చాలే అనేటువంటి విధంగా కాకుండా ఈ ప్రజలు మనకి మనం ఖచ్చితంగా ఈ ప్రజలకు మనం మేలు చేయాలి, వాళ్ళకి అన్ని రకాలుగా వాళ్ళు మన మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఒక సంకల్పంతో అహర్నిశలు కూడా ఎక్కువ సమయం ఇక్కడే గడిపి ఈ పార్క్ని ఎంత సుందరంగా ఇవాళ మన పెందుర్తి నియోజకవర్గానికి ఇది ఒక తలమానికంగా ఉండేటువంటి మరి పార్కు మరి సుమారుగా ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో దీన్ని కూడా మరి ప్రారంభోత్సవం చేసుకున్నాం. దీనికి సహకరించినటువంటి అధికారులకు, కమిషనర్ గారికి, అదేవిధంగా మరి దీన్ని అతి తొందరగా చక్కగా పూర్తి చేసినటువంటి కాంట్రాక్టర్ గుణాకర్ గారికి, సహకరించిన ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను అందుకే చెప్తున్నా, ఈరోజు ఎన్ని పార్టీలు కుమ్మక్కైనా, ఎన్ని పార్టీలు ఎంతమంది నాయకులు కుమ్మక్కై వచ్చినా సరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఇవాళ జగన్ ప్రజలందరూ కూడా భావించి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదిస్తారు. ఇవాళ అభివృద్ధి లేదు అని మాట్లాడేటువంటి కొంతమంది వ్యక్తులకి ఇవాళ వచ్చి ఇక్కడ ఒకసారి నిలబడి చూసి వెళ్ళమని చెప్పండి అని చెప్పి నేనైతే తెలియజేస్తాను.